మీ ఫ్రెండ్స్ అందరూ మీతో చేసిన ప్రతి ఒక్కరు హీరోలు అయ్యారు, మీరు కూడా హీరోయిన్ అనుకో, అందరు రాజకీయాల్లో ఉన్నారు. కానీ మీరు ఎందుకు రాజకీయాలకు దూరంగా ఉన్నారు?
రాజకీయాలకు నేను పనికిరానండి, రాజకీయాలకు నేను పనికిరాను.
This man
ఇప్పుడు మీరు చెప్పిన హీరోలందరూ కృష్ణరాజు గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ప్రతి మోహన్ బాబు గారు కావచ్చు, ప్రతి ఒక్కరు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు రాజకీయాల్లో.
ఎవరేమనండి,
మీరు ఎందుకు రాజకీయాలకు దూరంగా ఉన్నారు?
అదేనండి, రాజకీయాలకి ఒకటి ఆర్థిక పరంగా కావాలి రాజకీయాల్లోకి. తర్వాత అసలు నేను పనికిరాను నా మెంటాలిటీకి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉన్నాను అనుకోండి, నాకేదన్నా మీరు మంచి అవకాశం ఇచ్చి ఒక మంచి ప్లేస్లో నిలబెట్టారనుకోండి, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నాకు ఏది మంచి అనిపిస్తే అదే చేస్తాను, కానీ మీరు చెప్పారని నేను చేయను. సో మీరు నన్ను ఉంచరు కదా, అంతే, సింపుల్.
అవును.
అందుకని నేను నన్ను ఉంచరు, నాకెవరు, నేను ఉండను.
ఇంకోటన్నా, మీరు ఇప్పుడు ఎన్టీఆర్ గారు సన్యాసి గెటప్ వేసారు, ఆయన మీద మీరు కోర్టులో కేసు వేసారు. మీరు సీఎంగా ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు గారు సీఎం ఉన్నప్పుడు సన్యాసి గెటప్ ఎందుకు వేసిండు ఆయన? ఆ సన్యాసి గెటప్ దాని మీద కేసు వేసిండు, ఎందుకు వేసిండ్రు?
సన్యాసి కాదు అది. అది అంటే మనం అప్పుడు ఏంటంటే పెద్ద తెలివైన వాడిని రుజువు చేసుకోవటారు. నేను కూడా చాలా
తెలివైన వాళ్ళ సార్? మీరు తెలివైన వాళ్ళ?
తెలివైన వాడిని కాదండి.
పెద్ద పెద్ద ఇష్యూ అయింది అప్పుడు, అప్పట్లో.
ఇష్యూ దాని గురించి ఏమీ అవ్వలేదండి. ఇప్పుడు అదే అల్లరి చేయటం, ఒక బాగున్న వ్యక్తిని అల్లరి చేయటం
ఎందుకు అంత కోపం ఎన్టీఆర్ మీద?
కోపం కాదండి. మనం ఒక లైమ్ లైట్లోకి రావటానికి ఇప్పుడు ఎంతసేపు మీరే గొప్ప, మీరే బ్రహ్మాండం నటిస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు అన్నారు. నేను స్టెప్ వేయగలను చూపించినట్టుగా.
అచ్చా,
అది అంటే చాలా పవర్ఫుల్ అండి, సామాన్యమైన విషయం కాదు. అదేంటంటే రామారావు గారు వివేకానందుడు గెటప్ వేశారు. అదేవిధంగా వివేకానందుడు గెటప్ వేసినప్పుడు వివేకానందుడు గెటప్ వేసుకుని తెలుగుదేశం గురించి మాట్లాడారు.
మాట్లాడి.
కృష్ణుడు శంఖం పూరిస్తూ తెలుగుదేశం గురించి మాట్లాడారు.
అవును
అప్పుడు ఏంటంటే నేను అన్నది కరెక్టే, కానీ నాకు అనవసరం అనకూడదు. మనకి మన సంస్కృతి, మన హైందవ సాంప్రదాయం, సంస్కృతి ఇవన్నీ కూడా భారతం, భాగవతం ఇవన్నీ కదండి, ఈ వేమన శతకాలు ఇవే.
అవును
సో మీ దేవుడు అంటే మనం అందరికీ ఇష్టం.
అవును
సో కృష్ణుడి వేషంలో ఉంటే కృష్ణుడు తెలుగుదేశానికి ఓటు వేయమంటున్నాడు అని అడిగే భావం కలుగుతుంది కదా మనకి. వివేకానందుడు చాలా గొప్ప వ్యక్తి, ఎన్నో కష్టాలు పడి మన దేశం అంటే తెలిసింది కూడా ఇతర దేశాలకి వివేకానందుడు వల్ల.
అవును.
సో ఆయన గెటప్ వేసుకుని వేయటం ఉంది. సో ఇలాంటి వారిని ఏమంటారంటే ఇంపోస్టర్స్. ఇంపోస్టర్స్ అంటే తను కానిది తను అని చెప్పటం. ఎన్టీ రామారావు గారు వివేకానందుడు కాదు, ఎన్టీ రామారావు గారు కృష్ణుడు కాదు, కానీ వేషం వేసిన ఆయన. అందుకని తను కానిది తను అని చెప్తే ఇంపోస్టర్ అంటారు. అలా ఇంపోస్టర్ అనే దాంట్లోనే జీసస్ ప్రభువును కూడా ఉరితీశారు, అంటే సిలువేశారు. సో అది కొంచెము అప్పుడు కొంచెం నాలెడ్జ్ ఎక్కువగా ఉన్నవాళ్ళు నా పక్కన ఉండేవాళ్ళు.
అంటే కరెక్ట్గా సార్ మీరు అన్నది.
అదే నాలెడ్జ్ ఎక్కువగా, కానీ మనకు అనవసరం. ఎందుకంటే ఏటికి ఎదురు ఎదలేం, ఎంతసేపు ఎదగలం? వాళ్ళకి వెళ్ళిపోతే
అంటే అప్పుడు మీరు చేసిన తప్పని మీరు ఒప్పుకుంటారా ఇప్పుడు?
తప్పకుండా అనవసరం.
తప్ప
అంటే దానివల్ల చెడు కూడా జరిగింది, నాకు మంచి జరగటానికి అవకాశాలు వచ్చినాయి.
తప్పు కాదు కదా, అనవసరం
చెడు ఏం జరిగిందంటే, ఇలాంటి కోర్టులో కేసు వేసినప్పుడు ఇలాంటి ఇంపోస్టర్స్కి పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి జీసస్ కాలం నుంచి వీరికి పనిష్మెంట్ ఇవ్వాలి, ఇటువంటి వేయకూడదు అని.
అని మీరు వేసిన కోర్టు. అచ్చా,
సో దాంతో నోటీసులు ఇచ్చి, అలాగే విశ్వామిత్ర కూడా రిలీజ్ అవ్వకూడదు, నాది పెండింగ్లు పెట్టారు, అసలు ఫస్ట్ పనికిరాదన్నారు, ఇటువంటి పిచ్చి పిచ్చి రిట్లు అవి కోర్టులో వేయమన్నారు. ఎందుకు వేయరు మీరు అని దెబ్బలాడితే భయపడి హైదరాబాద్ కోర్టు, అప్పుడు చెన్నైలో ఉండేవాడిని. సో వేశారు. వేస్తే ఇంపోస్టర్ అనేది చాలా పెద్ద ఇదట అది. సో వేస్తే మనము సెన్సార్ వాళ్ళు సెన్సార్ కాకుండా ఆపారు. ఎందుకంటే నాది డెసిషన్ వచ్చే వరకు వేయకూడదు.
అదే అదే.
అటువంటి సమయంలో నాకు కాంగ్రెస్ నుంచి రాజీవ్ గాంధీ గారు ఉండేవారు. వాళ్ళకి వీళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఏమంటారు వారిని,
అసిస్టెంట్లు చెప్పారు,
ఓఎస్డీలు
అదే
పిఓలు.
ఓఎస్డీలు పర్సనల్ సెక్రటరీస్ ఉంటారు.
ఇవన్నీ తెలియజేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు.
అవును.
అవన్నీ తెలియటము, నన్ను ఢిల్లీ పిలవటం అన్నీ జరిగింది. నేను వెళ్ళలేదు. మనకు వద్దురా బాబు, మనం చేసిన తప్పు అని అప్పుడే అనిపించింది. ఎందుకంటే రామారావు గారు అంటే నిజంగా ఇండస్ట్రీలో ఎంత పెద్ద వ్యక్తి, పెద్ద అంటే ఆర్టిస్ట్ పరంగా
మీరు కేసు విత్డ్రా చేసుకున్నారా మరి?
చేసుకోలేదండి.
మరి
చేసుకోకుండానే ఆయన చనిపోవటం జరిగింది కదా.
అచ్చా, ఆ కేసు అట్లాగే ఉండిపోయింది.
ఆయనకి చెడు జరిగింది, అలాగే ఉండిపోయింది. అవి పెండింగ్లో పడిపోతే ఇయర్స్ ఇయర్స్ ఇయర్స్.
ఇంకా అయిపోయింది కదా,
దానివల్ల మీకు ఏమైనా బ్యాడ్ అయిందా కెరియర్ పరంగా?
చాలా బ్యాడ్ అయింది.
అప్పుడు అసలు లేవు. అప్పుడు అసలు నేను ఆ కేసు అది వేసినప్పుడు నాకు ఒక సినిమా కానీ ఒక సీరియల్ కానీ అటువంటి ఏమీ లేవండి.
అచ్చా,
కానీ పేరు ఉంది మీకు, మీకు ఒక పేరు ఉంది, హీరో narasimha Raju గారు అని ఒక పేరు మాత్రం ఉంది.
ఏం ఏదో మర్చిపోయారు కూడా, దగ్గర దగ్గర మర్చిపోతున్న సమయం అన్నమాట.
మీరు వైఎస్తో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు సార్ కాంగ్రెస్ పార్టీతో.
అంటే క్లోజ్ అంటే కృష్ణ గారి బ్రదరు ఆదిశేషరావు గారు తీసుకెళ్లారు.
కొంతమంది సినీ కార్మికులకి ఇల్లు కూడా ఇప్పిస్తాను, కొన్ని డబ్బులు కూడా 500 500 వసూలు చేసినట్టున్నారు మీరు. ఒక ఐఏఎస్ అండదండలతోటి మీరు.
ఏది ప్రభాకర్ రెడ్డి గారు. అంటే కొంతమందికి ఇప్పించడం జరిగింది, చాలామందికి ఇవ్వలేకపోయాం. స్టిల్ ఇప్పటికీ అవి కొన్ని జరిగి ఇప్పటికీ ఒక ఈ మధ్యన ఒక 100, 120 ఇవ్వటం జరిగింది. త్వరలో ఒక 400-500 మందికి ఇచ్చేలాగా సూచనలు ఉన్నాయండి స్టిల్ ఇప్పటికైనా.
అంటే ఎప్పటి నుంచో అనుకుంటారు మీరు?
ఇక చాలా మందికి ఇచ్చాం, ఇప్పించాం, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పించామండి. ఈ మధ్య కూడా ఇవ్వటం జరిగింది. ఒక 2-3 మంత్స్ కిందట కూడా ఒక 40-50 మంది వెళ్ళారు, హౌసెస్ ఇచ్చారట.
ఎక్కడ హౌస్ ఇచ్చింది?
గవర్నమెంట్ హౌసెస్ ఉంటాయి అనేక
ఎక్కడ?
కోఆర్డినేటర్ ఇప్పించేవారు.
అంటే మనకు నేను ఇప్పించేవాడిని కాదు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పేవాడిని. ఒకవేళ వాళ్ళకి ఇవ్వలేకపోతే, ఇప్పుడు వాళ్ళకి ఇవ్వలేకపోతే ఆ తృడవో పణమో వాళ్ళు తీసుకున్నది ఉంటే తిరిగి ఇచ్చేసేవారు.
ఎంటర్టైన్మెంట్ వాలా ఆ గయా బిజీ సెంటర్ లో మోకాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయ్ Indra Bhargav.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.